To my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీహరి లీలలు ఎంతో అద్భుతమైనవి. స్వామి తన యోగమాయ ద్వారా మత్స్యరూపాన్ని ధరించి ఒక లీల చేశారు. తమోగుణ ప్రధానము అల్పప్రాణి అయిన అలాంటి మత్స్యరూపాన్ని అసలు స్వామి ఎందుకు స్వీకరించారు? ఆ అవతార కథని ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఇదివరకటి కల్పాంత కాలంలో ద్రవిడ దేశానికి అధిపతిగా సత్యవ్రతుడు అనే ఒక రాజర్షి ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. తను తన రాజ్యాన్ని సమస్తాన్ని వదిలి కేవలం జలాన్ని మాత్రమే స్వీకరిస్తూ తపస్సు ఆచరించాడు. రోజు తను కృతమాల అను నదియందు జలతర్పణాలు ఇస్తున్నాడు. తను అంజలి ఇస్తూ చేతుల్లోకి నీళ్లు తీసుకున్నప్పుడు తన దోసిట్లోకి ఒక చిన్న చేపపిల్ల వచ్చింది. అలా దోసిట్లోకి వచ్చిన చేపపిల్లను తిరిగి నదీ జలంలోకి వదిలిపెట్టాడు. అలా విడిచిపెట్టిన చేపపిల్ల పైకి లేచి, మహారాజా, నీవు ఎంతో దీనవత్సలుడవు. నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఈ నదిలో రకరకాల చేపలు ఉన్నాయి. జ్ఞాతి భయం చేపల్లో ఉన్నట్టు ఎక్కడా ఉండదు. ఈ నీటిలో నివసించే ప్రాణులు తమ జాతి ప్రాణులను సైతం భక్షిస్తాయి అని మీకు తెలుసు కదా. నా జాతి నుంచే నాకు ప్రమాదం రాజా. ఆ భయంతోనే నువ్వు నాకు అభయమిస్తావు అని చెప్పి నీ దోసిట్లోకి వచ్చాను. నేను నిన్ను ఆశ్రయిస్తే నువ్వు నన్ను మరలా ఈ నదీ జలంలోనే ఎందుకు విడిచిపెట్టేస్తున్నావు అని ఎంతో దైన్యంగా అడిగింది. ఇది విన్న సత్యవ్రతునకు జాలివేసి ఆ చేపపిల్లను తన కమండలంలో వేసుకుని ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. అలా తీసుకొచ్చిన చేపపిల్ల ఒక్క రాత్రిలోనే కమండలం అంతా నిండిపోయేంతగా పెరిగింది. అందు చోటు చాలక ఆ చేప రాజుతో, రాజా, ఈ కమండలంలో నాకు చోటు చాలక ఇబ్బందిగా ఉంది. కనుక నేను సుఖంగా ఉండేందుకు నా కోసము ఒక పెద్ద స్థానాన్ని ఏర్పాటు చేయండి అని వేడుకుంది. వెంటనే సత్యవ్రతుడు ఆ చేపను ఒక బావిలో ఉంచాడు. అది ముహూర్త కాలంలోనే ఆ బావిలో కూడా పట్టనంతగా పెరిగింది. మరలా అది రాజుతో, మహారాజా, ఈ బావిలో కూడా నాకు చోటు చాలట్లేదు. నేను దీనిలో ఉండలేకపోతున్నాను. కనుక నేను ఉండేందుకు దీనికన్నా పెద్ద చోటు కల్పించండి అని అడిగింది. అంతటా సత్యవ్రతుడు ఆ చేపను తీసుకుని ఒక సరోవరంలో ఉంచాడు. అక్కడ కూడా అది ముహూర్త కాలంలోనే మహామత్స్యంగా మారి సరోవర జలాలనంతా ఆక్రమించింది. అలా ఆక్రమించిన ఆ మత్స్యము, రాజా, నేను జలాల్లో నివసించే ప్రాణిని. ఈ సరోవరం కూడా నాకు చాలట్లేదు. నన్ను ఏదైనా సరస్సులో ఉంచండి అని అంది. ఆశ్రయం ఇస్తాను అని వాగ్దానం చేశాడు కాబట్టి శరణన్న వాడికి ఆశ్రయం ఇవ్వాలి అన్న ధర్మాన్ని అనుసరించి మళ్ళీ దానిని తీసుకెళ్లి జాగ్రత్తగా వేరువేరు తటాకాల యందు వెయ్యటం మొదలుపెట్టాడు. కానీ ఎక్కడా కూడా అది ఉండేందుకు తగిన చోటు లభ్యం కాలేదు.
అంతటా ఆ లీలామత్స్యాన్ని భటుల సహాయంతో సముద్రం నందు వదిలిపెట్టాడు. చూస్తుండగానే అది అక్కడ కూడా పెరిగిపోయింది. అది చూసిన రాజుకి ఈ మత్స్యం సామాన్యమైనది కాదు అని అవగతమయ్యింది. రెండు చేతులు జోడించి శరణు వేడుకున్నాడు. మత్స్యరూపంలో నన్ను మోహానికి గురి చేస్తున్న నువ్వు మామూలు మత్స్యానివి కావు. అసలు నీవు ఎవరువు? నీవు కేవలం ఒక్క రోజులో 100 యోజనాల విస్తీర్ణం గల సరస్సుని ఆక్రమించావు. నేను ఇంతవరకు ఇంతటి శక్తివంతమైన జలచరాన్ని కని విని ఎరుగను. ఇమిడినట్టు కనపడుతున్నావు కానీ ఇమడవు, అవ్యయుడవు, పెరుగుదల తరుగుదల లేని పరిపూర్ణుడవైన సాక్షాత్తు నారాయణుడవు. ఆ శ్రీహరివే నువ్వు. జీవులను అనుగ్రహించటానికే మీరు ఏ రూపాన్నైనా ధరిస్తారు. ఆ రూపాలు ధరించేటప్పుడు ఇది అల్పం, ఇది అధికం అన్న భేదం మీకుండదు స్వామి. అందరిలో అంతర్యామిగా ఉన్న మీరు ఏ రూపమైనా స్వీకరించటానికి వెనుకాడరు అని తెలియజేయటానికా అన్నట్టు అల్పమైన ఒక చిన్న చేపపిల్లగా వచ్చి మీ అనంతత్వాన్ని ఇలా ప్రకటిస్తున్నారు. దోసిట్లో పట్టేంతగా వచ్చారు. ఇప్పుడు సముద్రాలు కూడా చాలనంతగా మారిన మీరు శ్రీ మహావిష్ణువుగా పోల్చుకుంటున్నాను. అయినను మీరు ఇప్పుడు ఈ మత్స్యరూపాన్ని ఏ ఉద్దేశంతో ధరించారో తెలుసుకోవాలనుకుంటున్నాను స్వామి అని ప్రార్థించాడు. అలా ప్రార్థించగానే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సత్యవ్రతునకు దర్శనమిచ్చి సత్యవ్రతునితో, సత్యవ్రత, నీ యోగ్యత వల్లే నేను నీకు దర్శనమిచ్చాను. ఇప్పటి నుండి సరిగ్గా 7 రోజుల్లో ఈ కల్పం అంతం కాబోతుంది. అంటే బ్రహ్మగారికి ఒక పగలు పూర్తవుతుంది. ఈ జగత్తంతా ప్రళయ జలాల్లో లయమైపోతుంది. బ్రహ్మ నిద్రకు ఉపక్రమిస్తాడు. మళ్ళీ ఒక కల్పకాలం పూర్తయిన తర్వాత బ్రహ్మ మేల్కొని సృష్టి తిరిగి ప్రారంభిస్తాడు. అప్పటి వరకు నిన్ను నేను జీవింపచేస్తున్నాను. నువ్వు ఇప్పుడు ఏమి చెయ్యాలి అంటే తరువాత సృష్టికి కావలసిన ముఖ్య బీజాలు, ఔషధులు భద్రపరిచి ఉంచు. ఇప్పటి నుండి 7 రోజుల తర్వాత సప్తర్షులు నీ దగ్గరికి వస్తారు. అప్పుడు అంతా జలమయమైపోతుంది. ఆ విధంగా సమస్త లోకాలు ప్రళయకాల జలాల్లో మునిగిపోతుండగా నా ప్రేరణ చేత నీ వద్దకు ఒక విశాలమైన నౌక వస్తుంది. నీవు సమస్త ధాన్యాలు, ఓషధులు, బీజాలతో పాటుగా సప్తర్షులతో కలిసి ఆ నౌకలోకి చేరుకో అని చెప్పి అంతర్ధానమయ్యారు నారాయణుడు. శ్రీహరి ఆదేశించిన ఆ సమయం కొరకు సత్యవ్రతుడు నిరీక్షింపసాగాడు. ఇంతలో భగవానుడు పేర్కొన్న సమయం రానే వచ్చింది. చూస్తూ ఉండగానే భూమండలం అంతా జలమయమైంది. ఇంతలో సత్యవ్రతుడు ఒక నావ తన వద్దకు రావటం గమనించాడు. భూదేవే పడవ రూపం ధరించి వచ్చింది. అంతా జలమయమయ్యింది. అంతట అతను ధాన్యాలు, ఓషధులు, బీజాలు తీసుకుని సప్త ఋషులతో కలిసి ఆ నావలోకి చేరుకున్నాడు. ప్రచండ వాయువుల కారణంగా ఆ ప్రళయ జలాల్లో పడవ అల్లల్లాడిపోతుంది.
అంతట వారు ఆ ప్రళయకాలంలో ఆ సంకట స్థితి నుండి తమను రక్షించమని ఆ శ్రీహరిని ప్రార్థించారు. ఈ లోపల ఒక దివ్య మత్స్యం అక్కడ ప్రత్యక్షమయ్యింది. అప్పుడు అంతర్ధానమైన మత్స్యం ఇప్పుడు ఏకశృంగంతో వారికి సాక్షాత్కరించింది. ఆ శ్రీహరే ఒక దివ్యమైన మత్స్య రూపంలో వారికి దర్శనమిచ్చారు. ఆ మత్స్య భగవానుని శరీరం 1,00,000 యోజనాల విస్తీర్ణం కలిగి బంగారంలా మెరిసిపోతూ ఉంది. ఆ మత్స్య శరీరానికి ఒక శృంగం కూడా ఉంది. ఆ శృంగం నుంచి ఒక మహాసర్పం వేలాడుతుంది. పడవ క్షోభపడకుండా ఆ దివ్య మత్స్యం మహాజలంలో ఈదుతూ దాని శృంగానికి ఉన్న సర్పంతో ఆ పడవని పట్టి ఉంచి నడుపుతుంది. ఎంతటి దయ ఆ స్వామిది! ఒక చోటు కల్పించారు, రక్షణ ఇచ్చారు. ఆ చోటు చెదిరిపోకుండా కూడా కాపాడుకుంటున్నారు. నౌకిక అన్ని వైపులా మహాసాగర జలాలే ఉన్నాయి. ఇంకా వారికి ఆ ప్రళయకాల చీకటి తప్ప మరి ఏమీ లేదు. ఆ మత్స్యనారాయణుడి యొక్క దివ్య వెలుగు మరియు ఋషుల యొక్క దివ్య కాంతి వారికి ఆధారంగా మారింది. అలాంటి చీకట్లో కూడా వారిని కాపాడుతూ ఏమైనా ప్రశ్నలు వెయ్యమన్నారు శ్రీహరి. దానికి సత్యవ్రతుడు స్వామికి నమస్కరిస్తూ ఆ మధుసూదనుని ఆత్మానుభూతికై శరణు వేడుకున్నాడు. దేవా, నీవు దేవతలకు కూడా ఆరాధ్యుడవు, పరమ పూజ్యుడవైన పరమేశ్వరుడవు. ఆత్మజ్ఞానాన్ని పొందుటకై నేను నిన్ను శరణు వేడుతున్నాను. పరమాత్మ తత్వాన్ని ప్రకాశింపచేసే నీ వాణి ద్వారా నా హృదయం నందలి సాంసారిక బంధాలను ఛేదించి మీ స్వరూపాన్ని ప్రకాశింపచేయండి అని ప్రార్థించాడు. సత్యవ్రతుని ప్రార్థనకు ప్రీతి చెంది మత్స్యరూపధారి అయిన పురుషోత్తముడు ప్రళయ సముద్రమున విహరిస్తూ అతనికి సప్తర్షులకు ఆత్మతత్వాన్ని ఉపదేశించాడు. తన స్వరూపం యొక్క సంపూర్ణ రహస్యాన్ని వర్ణించాడు. అది ఒక సంహితగా మారింది. భక్తి, జ్ఞాన, కర్మయోగాల చేత పరిపూర్ణమైన ఆ దివ్య సంహిత పేరు మత్స్య పురాణ సంహిత. ఈ విధంగా ప్రళయకాలంలో సత్యవ్రతుడు మహర్షులతో కలిసి నావయందు కూర్చుని సంశయరహితుడై భగవంతుడు ఉపదేశించిన ఆత్మతత్వాన్ని శ్రవణం చేయగలిగాడు. అనంతరం ప్రళయకాలం సమాప్తమయ్యింది. బ్రహ్మదేవుడు నిద్ర నుండి మేల్కొన్నాడు. మేల్కోగానే వేదాలని స్మరణలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంటే బ్రహ్మకి ఏదీ స్ఫురించట్లేదు. అతని సృష్టి శక్తి లుప్తమయ్యింది. వేదమనే తేజస్సుని సోమకాసురుడు అపహరించి దాచేశాడు. వెంటనే ఈ మత్స్యరూపధారి అయిన srimahavishnu అందరినీ ఒక సురక్షిత ప్రాంతంలో పెట్టి ఈదుకుంటూ ఆ సోమకాసురుడు ఉన్న చోటుకి వెళ్ళి వాడిని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పచెప్పారు.
సత్యవ్రతునకు సప్తర్షులకు జ్ఞాన విజ్ఞానాలతో కూడిన ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మతత్వాన్ని ఉపదేశించటమే కాకుండా సోమకాసురుడు అపహరించిన వేదాలని తిరిగి బ్రహ్మకు అప్పగించారు. కాబట్టి మత్స్యావతారం అనగా జ్ఞానావతారం, వేదోద్ధార అవతారం అని స్మరించుకోవాలి. ఆ సత్యవ్రతుడే వర్తమాన కల్పం నందు వివస్వాన్ అనే సూర్య భగవానునికి పుత్రుడై శ్రాద్ధదేవునిగా ఖ్యాతి వహించాడు. ఆ శ్రాద్ధదేవుడు వివస్వాన్ యొక్క పుత్రుడు కనుక వైవస్వతుడు అన్న పేరు వచ్చింది. అతనే వైవస్వత మనువుగా నియమింపబడ్డాడు. ఇప్పుడు మనం ఉంటున్నది ఆ వైవస్వత మన్వంతరంలోనే. ఈ విధంగా నారాయణుడు మత్స్యరూపంలో గుహ్యమైన ఆత్మ జిజ్ఞాస శాస్త్రాన్ని బోధించి మత్స్యపురాణ సంహితను మన అందరికీ అందించటమే కాకుండా వేదాలను కూడా ఉద్ధరించిన అవతారం మత్స్యావతారం. సకల జగత్తుకి శుభకరుడైన ఆ మత్స్య భగవానుని చరణాలకు శిరసా ప్రణమిల్లుతూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం.